madhupatham యూట్యూబ్ ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. నాకు ఆలోచనలు వస్తున్నాయి అని చాలాసార్లు అంటూ ఉంటాము. కానీ ద్వితీయ మనసులోని అంటే డిలోని డి వన్ మరియు డి టూలు అంటే ఉపరితలంలోని మరియు అట్టడుగు పొరల్లోని ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు కదిలేవి కావు. ప్రాథమిక మనసు మరియు అహంతో కూడిన ఆత్మశక్తి అంటే అందరిలోని నేను వాటిని చదువుతాను. ప్రాపంచిక ఆత్మ ముందు కదలని మానసిక పుస్తకంలోని సమాచారం ప్లస్ కోరికలు, ఆ తర్వాత కదిలే బాహ్య ప్రపంచం ఉంటుంది. ప్రాపంచిక ఆత్మ అహాన్ని వదలడం ఎప్పుడు జరుగుతుంది అంటే అది జ్ఞానేంద్రియాలు అనే తలుపులను మూసివేసి ద్వితీయ మనసు అనే పుస్తకాన్ని వదిలినప్పుడే. అప్పుడు అది గాఢ నిద్రలోనికి వెళ్తుంది లేదా హృదయంలో స్థిరపడుతుంది. ప్రాపంచిక ఆత్మ డిలోని కోరికలతో ప్రపంచంలో ప్రయత్నం చేసి గెలిచినప్పుడు అహం బలపడుతుంది లేదా ఓడినప్పుడు బలహీనపడుతుంది. అంటే సి పెరగడం లేదా తరగడం ప్రాపంచిక గెలుపు లేదా ఓటమి మీద అంటే డి మీద అంటే ద్వితీయ మనసు మీద ఆధారపడి ఉంటుంది. A plus B plus C అంటే ప్రాపంచిక ఆత్మ డిని పూర్తిగా వదిలిపెడితే అప్పుడు వాడని ఆ ద్వితీయ మనసులోని ఆ భాగం మాడిపోతుంది, అంటే శూన్యం అయిపోతుంది. అంటే అహాన్ని ప్రాపంచిక ఆత్మ విడిచిపెట్టి ఉండడం రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి, ప్రకృతి సహాయంతో డిని విడిచిపెట్టి గాఢ నిద్రలోకి పడిపోవడం, అందులో దాని ప్రయత్నం ఉండదు. రెండు, అది ధ్యాన ప్రయత్నంతో డిని విడిచిపెట్టి జీ ద్వారా హృదయంలో ఉండిపోవడం. ధ్యాన సాధన మొదట్లో అహం విడిచిన క్షణంలో తప్పకుండా గాఢ నిద్రలో పడిపోతాం. కానీ ధ్యానంలో పట్టు వచ్చిన కొద్దీ గాఢ నిద్ర లాంటి స్థితిలోకి ప్రవేశిస్తాం, గాఢ నిద్రలోకి పడిపోము. హృదయంలో ఆత్మ యొక్క ధ్యాసను స్థిరంగా ఉంచడం వల్ల స్థితప్రజ్ఞ లేదా నిర్లిప్త స్థితి ఎలా వస్తుంది? మనిషి ఐదు జ్ఞానేంద్రియాలతో ఏ ప్రాపంచిక విషయంపై ధ్యాస పెట్టినా దానివల్ల అనుభవం కలిగి తర్వాత ఆ విషయం గురించిన సమాచారమును గ్రహించి తర్వాత దానిని విశ్లేషించి తగిన సూచనలను లేదా కోరికలను ఏర్పాటు చేసుకొని ఆ మొత్తం సమాచారాన్ని మరియు సూచనలను ద్వితీయ మనసులో రాసుకుంటాడు. అవి ఇదివరకే ఉన్నట్లయితే వాటిని మరం మరింతగా బలపరుస్తాడు.
కానీ హృదయం మీద ధ్యాస పెట్టడానికి ప్రాపంచిక ఆత్మకు ప్రపంచం యొక్క మరియు ఐదు జ్ఞానేంద్రియాల యొక్క అవసరం లేదు. ఎందుకంటే హృదయం అనేది బాహ్య ప్రపంచపు పదార్థం కాదు. అందువల్ల అది బాహ్య ప్రపంచపు అనుభవం కాదు. ప్రాపంచిక ఆత్మ హృదయంలో స్థిరంగా ఉండడం వల్ల వచ్చే అనుభవం ఎటువంటి కొత్త సమాచారాన్ని ఇవ్వలేదు కాబట్టి దానిని విశ్లేషించే అవకాశం లేదు. విశ్లేషణ లేదు కాబట్టి దాని నుంచి వచ్చే సూచనలు అంటే కోరికలు ఉండవు. వాటిని ద్వితీయ మనసులో రాయడం ఉండదు. ఆ తర్వాత చదవడం కూడా ఉండదు. అందువల్ల ద్వితీయ మనసు వాడబడదు. అదే స్థితప్రజ్ఞ.